నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనలో బిజీ బిజీగా ఉన్నారు. ముఖ్యంగా నిన్న ప్రధాని నరేంద్ర మోడీ మొదలుకొని హోంశాఖ మంత్రి అమిత్ షా, అలాగే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో పాటు పలువురు కేంద్ర మంత్రుల్ని, అలాగే సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ని, ఇంకా పలువురు ఏదైతే గనక పారిశ్రామికంగా కూడా ఏదైతే అభివృద్ధి చేసేందుకు పారిశ్రామికవేత్తలతో కూడా ఆయన సమావేశమవుతా ఉన్నారు. గడిచిన రెండు రోజులుగా కూడా ఆయన ఢిల్లీలో బిజీగానే గడుపుతున్నటువంటి పరిస్థితి. అయితే ఏదైతే రాష్ట్రంలో గడిచిన ఐదేళ్లు జరిగినటువంటి నష్టాన్ని భర్తీ చేసేందుకు కేంద్రం సహాయం అర్థించేందుకు ఆయన ఈ పర్యటనకు వెళ్ళినట్లుగా కూడా ఇప్పటికే అధికారిక వర్గాల ద్వారా సమాచారం అంతా ఉంది. ఈ క్రమంలో చంద్రబాబు ఢిల్లీ పర్యటన పైన ముఖ్యంగా సాక్షి ఛానల్లో కొంతమంది ఏదైతే జర్నలిస్ట్ ముసుగులు వేసుకున్నటువంటి కొంతమంది రాజకీయ ఉగ్రవాదులు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు మాత్రం తీవ్రమైనటువంటి విమర్శనాత్మకంగా తయారవుతా ఉన్నాయి. ముఖ్యంగా కొమ్మినేని శ్రీనివాసరావు అనేటువంటి ఒక వ్యక్తి, మరి ఆయన కూర్చుని ఏదైతే చంద్రబాబు ముఖ్యమంత్రి హోదాలో ఢిల్లీకి వెళ్ళి అక్కడ పూర్తిగా రాష్ట్ర ప్రయోజనాలను విడిచి కేవలం స్వప్రయోజనాల కోసమే ఆయన అక్కడ పర్యటనకు వెళ్ళారు అంటూ కూడా చేస్తున్నటువంటి విమర్శల్ని ఎలా అర్థం చేసుకోవచ్చు? ఎందుకంటే గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి కూడా ముఖ్యమంత్రిగా అనేక సందర్భాల్లో ఢిల్లీకి వెళ్ళారు. మరి జరిగినటువంటి పరిణామాలు అందరూ చూశారు కాబట్టి పూర్తిగా వస్తున్నటువంటి విమర్శల్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేటువంటి అంశాన్ని మనతో విశ్లేషించేందుకు Sr Journalist Satyamurty గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యమంత్రిగా తొలిసారి ఢిల్లీ పర్యటనకి వెళ్ళారు చంద్రబాబు గారు. కానీ ఆయన పర్యటన పైన సాక్షిలో కూర్చున్నటువంటి కొంతమంది మేధావి ముసుగులు వేసుకున్నటువంటి వాళ్ళు, మేధావులు అని చెప్పుకునేటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి చర్చలు కానీ, వాళ్ళు జరుపుతున్న చర్చలు, వాళ్ళు చేస్తున్నటువంటి విశ్లేషణలు, కొమ్మినేని శ్రీనివాసరావు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఏమో రాష్ట్ర ప్రయోజనాల కోసం గడిచిన ఐదేళ్లు తన పర్యటనలు చేస్తే ముఖ్యమంత్రిగా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాక స్వప్రయోజనాల కోసం ఢిల్లీ పర్యటనలకు వెళ్ళారు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యల మీద మీరేం చెప్తారు?
అంటే ఇప్పుడు ఇక్కడ ఒక పాయింట్ ఒకటి ఉంది. చంద్రబాబు నాయుడు సొంత బాబాయిని మర్డర్ చేసిన కేసులో ఏమి నిందితుడిగా లేడు. చంద్రబాబు నాయుడు మీద అక్రమాస్తుల కేసులు లేవు, అరెస్ట్ చేస్తారన్న భయం లేదు, కోర్టుల్లో కేసు రాకుండా ఎట్లా జాప్యం చేయాలని ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఈ ఒక డిశ్చార్జ్ పిటిషన్ అయిపోగానే ఇంకొక డిశ్చార్జ్ పిటిషన్ ఎవరితో వేయించాలి, ఎట్లా వేయించాలి అని అడ్వకేట్లతో మాట్లాడే పని లేదు. సిబిఐ ఏదన్నా రాష్ట్రంలోకి వస్తే తమ్ముడిని అరెస్ట్ చేస్తుందేమన్న భయంతో సిబిఐ అధికారులని మేనేజ్ చేసే పని లేదు. మరి చంద్రబాబు నాయుడికి ఏం పని ఉంటుంది? ఢిల్లీ వెళ్ళి స్వప్రయోజనాలు అంటే ఏంటి అంటే చంద్రబాబు నాయుడు స్వప్రయోజనాల కోసం ఢిల్లీ వెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి అయితే నిరంతర శ్రామికుడు, అంటే రాష్ట్రం కోసం చాలా ఆలోచించాడు. అందుకనే ప్రతి రోడ్డు మీద గజానికి ఒక గుంత పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి అంటే రాష్ట్రంలో ఏ రోడ్డు చూసినా గజానికి ఒక గుంత తవ్వాడు, దాంట్లో చాలా కష్టపడ్డాడు జగన్మోహన్ రెడ్డి. మొత్తం ఈ కేసులన్నీ కూడా ఆపటానికి శత విధాల ప్రయత్నం చేశాడు. చంద్రబాబు నాయుడు ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయిన తర్వాత ఢిల్లీ వెళ్ళాడు. ఢిల్లీ వెళ్ళిన తర్వాత ప్రైమ్ మినిస్టర్ని కలిశాడు, ఆర్థిక శాఖ మంత్రిని కలిసి ఆర్థిక శాఖ మంత్రికి ఏం చెప్పాడంటే, అమ్మ గత ముఖ్యమంత్రి ఖజానాకి బొక్క పెట్టిపోయాడమ్మా, మొత్తం అంతా చిల్లి గవ్వతో సహా నాకేశాడమ్మా, ఇప్పుడు అక్కడ కనీసం ఒక పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయి, మీరు ఏదన్నా ఆర్థిక సహాయం చేస్తే మేము పురోగమించి మేము కూడా భారతదేశంలోని మిగిలిన రాష్ట్రాలతో పోటీ పడతామమ్మా అని చెప్పాడు. ఇట్లా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడన్నా ఆర్థిక మంత్రి దగ్గరికి వెళ్ళి మాకు ఈ ప్రయోజనం కావాలి అని అడిగాడు? అంటే నేనేమన్నా చూ చూడలేదేమో, మీరు కూడా సీనియర్ జర్నలిస్టే కదా, మీరు చెప్పండి, ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి అడిగాడా? అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం ఎట్లా ఉంది, కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి ఏమేం కావాలి, ఎట్లా ప్రిఫరెన్సులు ఇవ్వాలి, కేంద్ర సంస్థలు అవి ఆంధ్రప్రదేశ్లో పెడతాము అని చెప్పి హామీ ఇచ్చిన సంస్థలు చాలా ఉన్నాయి, వాటికి ఏ విధంగా బడ్జెట్లో ప్రపోజల్ పెడితే అవి తొందరగా స్టార్ట్ కావడానికి అవకాశం ఉంటుంది. మేము రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము ఈ కేంద్ర సంస్థలకి మేము బాసటగా ఉంటాము, గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినట్టు మేము చెయ్యము అని చెప్పొచ్చాడు చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల్లో ఒకే ప్రెస్ నోటుని ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా అదే ప్రెస్ నోటుని డేటు మార్చి ఇవ్వటం తప్ప ఏమన్నా చేశాడా? ఈ కొమ్మినేని శ్రీనివాసరావు మొత్తం ఆ పాత ప్రెస్ నోట్లన్నీ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటనకి వెళ్ళినప్పుడల్లా విడుదల చేసిన ప్రెస్ నోట్లన్నీ ఒక్కసారి చూసుకుంటే కొమ్మినేని శ్రీనివాసరావు కూడా కొంచెం జర్నలిస్టే, మనమేమి జర్నలిస్టు కాదని మనమేమి అనక్కర్లా, గతంలో జర్నలిస్ట్గానే పనిచేశాడు. కాకపోతే ఏంటంటే చంద్రబాబు నాయుడు అంటే ఎందుకు అతనికి పడదు. చంద్రబాబు నాయుడు అంటే పడకపోతే పెద్ద తప్పేమీ లేదు, అంటే నీ అభిప్రాయం నీది, నా అభిప్రాయం నాది. కానీ జగన్మోహన్ రెడ్డి పంచన చేరి లక్ష్మీపార్వతిలాగా అతి నీచంగా మాట్లాడుతున్నాడే ఒక జర్నలిస్ట్ అయ్యుండి, అంటే లక్ష్మీపార్వతికి ఉచ్చ నీచం లేదు కదా, ఎట్లయినా మాట్లాడుతూ ఉంటుంది. ఈ కొమ్మినేని శ్రీనివాసరావు కూడా ఆ స్థాయికి దిగజారి మాట్లాడుతున్నాడని ఒక బాధ అయితే ప్రతి జర్నలిస్ట్కి ఉంటుంది. కొమ్మినేని శ్రీనివాసరావు మొత్తం చంద్రబాబు నాయుడు వ్యక్తిగత ప్రతిష్ట పెంచుకోవటానికి ఢిల్లీ వెళ్ళాడు. మరి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పెంచుకోవద్దని ఎవరన్నా చెప్పాడా? కొమ్మినేని శ్రీనివాసరావు అడ్వైజ్ ఇచ్చాడా? వద్దండి, మీరు రాష్ట్ర ప్రయోజనాలనే మీరు పరిరక్షించండి, మీరు అమరావతిని నాశనం చేసిన గొప్ప ముఖ్యమంత్రి, యాభై మూడు ఎకరాలు ఇస్తే విశాఖపట్నంలో రైల్వే జోన్ ఆఫీస్ కట్టుకుంటారు, మీరు ఇవ్వద్దండి అని కొమ్మినేని శ్రీనివాసరావు జగన్మోహన్ రెడ్డికి సలహా ఇచ్చాడా?
ఒకేసారి పోలవరానికి, అంటే పోలవరం కంప్లీట్ చేసుకోవటానికి మాకు డబ్బులు ఇవ్వండి అని అడగటంలో, ఏ మీరు అడగద్దండి, మీరు పోలవరం మనకు అవసరం లేదు అని సలహా ఇచ్చిన వ్యక్తి కొమ్మినేని శ్రీనివాసరావా? కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తే, అంటే పోలవరానికి డబ్బులు ఇస్తే ఆ డబ్బుల్ని మళ్లించేసి నువ్వు వేరే వాటికి ఖర్చు పెట్టు, పర్వాలేదు, ఏం కాదు, మనం చూసుకోవచ్చు అని జగన్మోహన్ రెడ్డికి సలహా ఇచ్చింది ఈ కొమ్మినేని శ్రీనివాసరావేనా? అదేవిధంగా ఒకటి కాదు, రెండు కాదు, మీకు మీకు మొత్తం లక్షల కోట్ల రూపాయల తీసుకొచ్చిన అప్పులన్నీ కూడా మొత్తం దోచుకు తింటుంటే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం కదా, మొత్తం ప్రభుత్వ ప్రభుత్వ స్థలాల్ని ఆక్యుపై చేసి పార్టీ ఆఫీసులు కట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు అని సలహా ఇచ్చింది కూడా కొమ్మినేని శ్రీనివాసరావేనా? ఈ రకంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తే మామూలుగా అసలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద అసహ్యంతో ప్రజలు ఓట్లేస్తే దానికి ఏదో ఇంకో కొత్త భాష్యం చెప్తాడు. ఈనాడులోట ఏదో ఒక వార్త వార్తలు చూస్తున్నట్టు ఆయన రెగ్యులర్గా ఈనాడులో చెప్తున్నారట, ఆ సూపర్ సిక్స్ అమలు చేయలేక అమలు చేయకపోయినా పర్లేదండి, మీరందరూ వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకతతోటి గెలిచారు, అందుకని సూపర్ సిక్స్ అమలు చేయకపోయినా పర్లేదని ఈనాడు రాసిందిట. చూసావా కొమ్మినేని నువ్వు? ఒకసారి నాకు కూడా చూపించు. జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకత మీద ఓట్లు వేశారు, అంతవరకు వాస్తవం. జగన్మోహన్ రెడ్డి అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అసహ్యం, అంతవరకు వాస్తవం. జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అసహ్యం, అంతవరకు వాస్తవం. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ చూసినా రెడ్లనే పెట్టాడు, అది చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అసహ్యం, అది వాస్తవం. ఈ విధంగా చూసుకుంటూ పోతే అంత మొత్తం నామినేటెడ్ పోస్టులతో సహా అన్నిట్లో రెడ్లను పెట్టుకున్నాడు. అదే అటువంటి చర్యలు చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అసహ్యం. అంటే జగన్మోహన్ రెడ్డి మీద అసహ్యంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రబాబు నాయుడిని గెలిపించాడు. కానీ పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చెయ్యమని కొమ్మినేని శ్రీనివాసరావు చెప్పాడా? చంద్రబాబు నాయుడికి ఎవరు చెప్పారు? ఆయనకి తెలుసు, ఆయనకు ఆ బాధ్యత తెలుసు. సామాజిక భద్రతా పెన్షన్లు జగన్మోహన్ రెడ్డి వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నాడు. ఆ ఒక దాదాపుగా కొన్ని లక్షల మంది అర్హుల్ని తీసేశాడు. రెండు వందల యూనిట్లు కరెంటు బిల్ అని చెప్పి ఆ అనర్హుల్ని చేశాడు అనే విషయం మొత్తం చంద్రబాబు నాయుడికి తెలుసు. కాబట్టి అన్యాయం జరగకూడదు ప్రజలకి, అందరికీ న్యాయం చేద్దాము, అర్హులందరికీ మేలు చేద్దామని చెప్పి ఒక్క కలం పోటుతో మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేసి జగన్మోహన్ చంద్రబాబు నాయుడు క్రెడిబిలిటీ ఏంటి అంటే, ఏ రోజునైతే హామీ ఇచ్చాడో ఆ రోజు నుంచి అమలు చేశాడు. అప్పటికి ఆయన అధికారంలో లేడు. అంటే మూడు నెలల కిందట ప్రజలకి నేను హామీ ఇచ్చానని చెప్పి బాధ్యతగా అప్పటి నుంచి హామీ అమలు చేసిన నాయకుడు
చంద్రబాబు నాయుడు.
నువ్వేం చేసావు? పెంచుతానని చెప్పి వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్లు తీసుకున్న మహానాయకుడు నువ్వు.
మధ్యలో రెండేళ్ళు పెంచలేదు కూడా,
ఎగ్గొట్టి చాలామందికి ఎగ్గొట్టాడు, పెన్షన్ పెంచలేదు. ఈ తరహాలో చేసిన జగన్మోహన్ రెడ్డికి వంత పాడటం ఆపితే కొమ్మినేని శ్రీనివాసరావుకి ఏదన్నా గౌరవం మిగులుతుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అడిగాడో లేదో అన్న డౌట్ లేకుండా అమిత్ షా ఏం చెప్పాడు అంటే, వికసిత భారత్ అనే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాము, వికసిత ఆంధ్రప్రదేశ్ అనే లక్ష్యంతో మీరు కూడా పనిచేస్తున్నారు, మన ఇద్దరం కలిసి పనిచేద్దాము అని అమిత్ షా లాంటి నాయకుడు, అగ్రనాయకుడు, బీజేపీ అగ్రనాయకుడు చెప్పాడు. అంటే దాని అర్థం ఏంటి సతీష్ గారు? అంటే వికసిత భారత్లో ఆంధ్రప్రదేశ్ కూడా పాలు పంచుకోవాలి, మనం రెండు ప్రభుత్వాలు కూడా డబుల్ ఇంజిన్ సర్కారు పనిచేయాలి అని ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి నాయకులు అంత గౌరవంగా వాళ్ళు చెప్తూ ఉంటే కొమ్మినేని శ్రీనివాసరావు ఈ సాక్షి ఛానల్లో కూర్చొని స్వలాభం కోసం వెళ్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి లాగా పోరాటం చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి పోరాటం చేశాడా, కాళ్ళు పట్టుకున్నాడా? తెలుసు కదా కొమ్మినేని, నీకు నీకు కూడా తెలుసు, నువ్వు జర్నలిస్టువే కదా. నువ్వు అక్కడికి వెళ్ళి ఎట్ట మెడలు వంచుతా అన్నాడు కదా చంద్రబాబు నాయుడు. ఎప్పుడన్నా ఏ రోజునన్నా మెడలు వంచుతా అన్నాడు. మెడలు వంచేది ఏంది? నువ్వు ప్రజలు ఎన్నుకుంటే ముఖ్యమంత్రి అయిన వాడివి, నువ్వేం చేయాలి? నువ్వు నువ్వు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఏం కావాలో చూసుకొని దాన్ని ఎట్లా దాన్ని సాధించాలా అనేది చూసుకోవాలి. కానీ మంగళగిరిలో ఎయిమ్స్ ఉంటే ప్రతిష్టాత్మక ఆరోగ్య సంస్థ ఎయిమ్స్ అక్కడ ఉంటే ఎయిమ్స్కి తాగునీళ్లు ఇవ్వని దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి.
ఐదేళ్ల కాలం.
ఐదేళ్ల కాలం వాళ్ళు ట్యాంకర్లతోటి నీళ్లు పోయించుకొని కాలం గడిపారు. కొమ్మినేని శ్రీనివాసరావు ఫస్ట్ ఎయిమ్స్ ఏం జరిగింది దాన్ని ఆ డైరెక్ట్ ఈ ప్రభుత్వం మారంగానే ఎయిమ్స్ డైరెక్టర్ వచ్చి చంద్రబాబు నాయుడుతోటి ఈ విషయాలు ఎంతో బాధతోటి చెప్పాడు.
మాకేం నీళ్ళు ఇవ్వలేదండి అని. అంటే ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన అకృత్యాలు. ఈ అకృత్యాలని మొత్తం దగ్గరుండి చూసిన కొమ్మినేని శ్రీనివాసరావు ఈరోజు నీతి వాక్యాలు చెప్తే ఎవడు వినటానికి సిద్ధంగా లేడు. రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఇట్లా చేయటం వల్ల కొమ్మినేని శ్రీనివాసరావు జగన్మోహన్ రెడ్డి పరువు ఎటు పోయి పదకొండు సీట్లకు వచ్చాడు. కొమ్మినేని శ్రీనివాసరావుని అసలు ఇంతెందుకు సతీష్ గారు, కొమ్మినేని శ్రీనివాసరావు ప్రెస్ అకాడమీ చైర్మన్గా ఉంటే ఏయ్ పక్కబో అంటే రిజైన్ చేసి వచ్చేసాడు ఓవర్ నైట్. అంత అవమాన భారంతో అసలు కొమ్మినేని శ్రీనివాసరావు ప్లేస్లో ఎవరన్నా ఒక మామూలు జర్నలిస్టు ఉన్నా కానీ, మామూలు సాధారణ కొత్తగా జర్నలిజంలో చేరిన వ్యక్తి ఉన్నా కానీ అసలు ఆ అవమాన భారం భరించలేక అసలు ఆ పార్టీ వైపు కూడా చూడ్డు. అటువంటిది చీపో అన్న అసలు విదిలించుకున్న చెయ్యి విదిలి అసలు ఎంత నీచంగా చూసినా కానీ ఆ పంచనే పడి వేలాడుతున్నాడు అంటే కొమ్మినేని శ్రీనివాసరావుకిను లక్ష్మీపార్వతికి ఏమీ తేడా లేదు అని నా అభిప్రాయం.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీ పర్యటనలో బిజీగా గడుపుతూ ఉంటే గడిచిన ఐదేళ్లు ఏదైతే రాష్ట్రాన్ని నాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి పంచం చేరిన కొమ్మినేని శ్రీనివాసరావు లాంటి వ్యక్తులు ఈ రోజున విమర్శలు చేయడం అనేటువంటిది పూర్తిగా ఏ స్థాయికి వాళ్ళు దిగజారిపోయారు అనేటువంటి వాళ్ళ దిగజారుడుతనాన్ని అయితే కనుక స్పష్టం చేస్తూ ఉంది. ఇప్పటికైనా కూడా కొమ్మినేని శ్రీనివాస్ లాంటి వ్యక్తులు తమ వ్యవహార శైలిలో మార్పు తెచ్చుకోకపోతే మాత్రం ఇంతకంటే కూడా వాళ్ళు ప్రజల నుంచి చీత్కారాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు అయితే చవి చూడక తప్పదు అన్నటువంటి భావాన్ని కూడా Sr Journalist Satyamurty గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.